Tollywood legendary hero megastar Chiranjeevi garu కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఈరోజు వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన విశ్వంభర చిత్రాన్ని సమ్మర్ రిలీజ్కి రెడీ చేస్తూ ఉన్నారు. ఈ సినిమాను దర్శకుడు వశిష్ఠ డైరెక్ట్ చేస్తూ ఉండడంతో ఈ మూవీపై అంచనాలు నెక్స్ట్ లెవెల్లోనే చెప్పుకోవచ్చు. ఇక ఈ సినిమాకు సంబంధించిన టీజర్ ఇప్పటికే రిలీజ్ అవగా ప్రేక్షకుల నుంచి సాలిడ్ రెస్పాన్స్ అయితే దక్కింది. ఈ సినిమా తర్వాత చిరు తన నెక్స్ట్ సినిమాలను వరుసగా ఓకే చేస్తూ అభిమానులు ఆసక్తి క్రియేట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే యంగ్ డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెలతో chiranjeevi గారు తన నెక్స్ట్ చిత్రాన్ని అనౌన్స్ చేశారు. ఈ సినిమాలో chiranjeevi గారిని సరికొత్త పాత్రలో శ్రీకాంత్ చూపించబోతున్నట్లు తెలుస్తోంది. ఇక మరో డైరెక్టర్ అనిల్ రావిపూడితో కూడా సినిమా చేయనున్నారు ఆయన. అయితే ఇప్పుడు మరో డైరెక్టర్ బాబీతో కూడా chiranjeevi గారు సినిమా చేసేందుకు రెడీ అవుతూ ఉన్నారట. ఇక ఇప్పుడు మరో డైరెక్టర్ అంటూ చాలా వార్తలు వస్తున్నాయి. సంక్రాంతి కానుక ఇటీవలే డాకుమారా చిత్రంతో భారీ సక్సెస్ అందుకున్నారు బాబీ. ఈ సినిమాలో బాలయ్యను సరికొత్తగా ప్రజెంట్ చేశారు బాబీ గారు. దీంతో మరోసారి ఈ డైరెక్టర్తో సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారట మెగాస్టార్ chiranjeevi గారు. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన వాల్తేరు వీరయ్య అనే సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మరోసారి chiranjeevi గారి కోసం బాబీ ఓ సాలిడ్ కథను రెడీ చేస్తున్నాడని, దీనికి సంబంధించిన లైన్ను చిరుకి వినిపించాడని, ఆయన కూడా ఈ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడనే టాక్ వినిపిస్తోంది. మరి ఈ వార్తలు ఎంతవరకు నిజం ఉందో తెలియాల్సి ఉంది.